కన్యారాశి ఈ వారం మీ rasi phalalu మే 13 నుండి మే 19వ తేదీ వరకు. ఈ వారం మీరు అలాంటి అన్ని కార్యకలాపాలలో పాల్గొనవలసి ఉంటుంది, ఇది మీకు విశ్రాంతినిస్తుంది. అలాంటి పనులకు దూరంగా ఉండండి, ఇది మీ ఇమేజ్తో పాటు మీ ఆరోగ్యానికి కూడా హాని కలిగిస్తుంది. దీనికోసం మీ మనస్సులో ప్రతికూల ఆలోచనలు రాకుండా ఉండటం మంచిది మరియు మీ ఖాళీ సమయంలో ఇక్కడ మరియు అక్కడ మాట్లాడే బదులు సలాడ్ తినేటప్పుడు ఒక పుస్తకం చదవండి. మీ కోరికలు ఈ వారం ప్రార్థనలు మరియు అదృష్టం ద్వారా నెరవేరుతాయి, ఎందుకంటే ఈ సమయం మీకు అదృష్టంతో మద్దతు ఇస్తుంది. దీని కారణంగా మీ మునుపటి రోజు కష్టపడి కూడా ఫలితం ఉంటుంది మరియు మీరు ప్రతి రుణాన్ని తిరిగి చెల్లించడంలో విజయవంతమవుతారు. ఈ వారం ఇంటి సభ్యులకు లేదా మీ స్నేహితుల్లో ఎవరికైనా మీ భావాలను వ్యక్తం చేయకుండా ఉండండి. లేకపోతే ఆ వ్యక్తి మీ విశ్వాసాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా మిమ్మల్ని బాధ పెట్టవచ్చు. కాబట్టి మీ భావాలను మీకే పరిమితం చేసుకోండి, అది మీకు మంచిది. ఈ వారం మీరు మీ పాత ప్రేమికుడిని మళ్లీ కోల్పోవచ్చు. ఈ కారణంగా మీరు అతనితో మళ్లీ కమ్యూనికేట్ చేయడానికి కూడా ప్రయత్నిస్తారు. అటువంటి పరిస్థితిలో మీరు వేరొకరితో ప్రేమ సంబంధంలో ఉంటే మీరు చేసిన ఈ పని మీ ప్రేమ సంబంధంలో పెద్ద వివాదాన్ని సృష్టించగలదు. కాబట్టి ఇలాంటివి చేసే ముందు చాలాసార్లు ఆలోచించండి. కెరీర్ గురించి అదనపు మానసిక ఒత్తిడి మిమ్మల్ని కలవరపెడుతుంది. మీరే మైదానంలో దృష్టి పెట్టడంలో విఫలమవుతారు. ఇది కార్యాలయంలో మీ పని సామర్థ్యాన్ని ప్రభావితం చేస్తుంది, అలాగే ఉన్నతాధికారుల ఒత్తిడిని పెంచుతుంది. ఈ సమయంలో జీవితంలో వారి లక్ష్యాల గురించి పూర్తి నమ్మకంతో ఉన్న విద్యార్థులు వారి కృషిపై ఎక్కువ దృష్టి పెట్టాలి, ఎందుకంటే ఈ సమయంలో మీరు ఎక్కువగా కష్టపడాల్సి ఉంటుంది. మీ అహాన్ని ఆధిపత్యం చేయవద్దు. అదనంగా మీ తరగతిలో మెరుగైన పని చేస్తున్నప్పుడు మీరు మీ తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల నుండి ప్రశంసలను పొందగలుగుతారు. ఈ వారం ఎక్కువ ఇంటి పని మీ వివాహ జీవితంలో దూరాలకు కారణమవుతుంది. చంద్రరాశికి సంబంధించి రాహువు 7వ ఇంట్లో ఉన్నందున ఈ వారం మీ భావాలను ఇంటి సభ్యులతో లేదా సన్నిహితులతో వ్యక్తపరచడం మానుకోండి. పరిహారం: ప్రతిరోజూ 41 సార్లు ఓం బుద్ధాయ నమః అని జపించండి.